నిమిషం భారత ప్రతి వర్ష నవెంబర్ హాల్కర మకూత మక దినాచరణ జవహర్లా నెహ్రూ వేరే నిష్ఠేమ స్వతంత్ర హోరాటారు ఇవరి కరెక్ట్ టుడేస్ ఫోర్ట నవంబర్ వి ఆర్ సెలెబ్రేటింగ్ చిల్డ్రన్స్ డే ఇట్ ఈస్ బర్త్డే ఆఫ్ పండిత్ జవహర్లాల్ నెహ్రూ

సకారీన మోళ్ళ తిరిగూ హా రూపాయ దేణీయ బ్యాంకెళ్ళి బంద బి అవంత వ్యక్త సంకల్ప సంకల్పం గురు మాత శ్రీమతి గౌరగరే వేదిక ఎన్న గురు మాత గురుగు ముందు మక్కడ నిర్త ఏమైనా

బాయితో కల్తన మార్బాదు అంది కల్తన మాట్లాడ అర్తన ఎంతా శ్రీ మంత్రి అందరి కై తొలవంత